ఏడు గంగమ్మల జాతర సందర్భంగా స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు మంగళవారం సాయంత్రం గంగమ్మ తల్లికి దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలను సారెగా సమర్పించారు. శైవ క్షేత్రంగా దక్షిణ కైలాసంగా బాసిల్లుతున్న శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతరను శ్రీకాళహస్తి ఆలయం సిబ్బందితో కలిసి స్థానిక గంగమ్మ జాతర కమిటీలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఒక్కో వీధిలో గంగమ్మ తల్లికి పుష్పాలంకరణతో అమ్మవార్లను ముస్తాబు చేస్తున్నారు. ఇప్పటికే ప్రధాన దేవాలయం దగ్గర నుండి గంగమ్మలను నిలుచు స్థలాలకు ఒక్కో గంగమ్మకు చేరుకుంటుంది. అర్ధరాత్రి 11 గంటలకు వీధిలో భక్తులకు గంగమ్మ దర్శనమిస్తుంది. మంగళవారం అర్ధరాత్రి నుండి గురువారం తెల్లవారుజామున వరకు దర్శనం ఉంటుంది. రాష్ట్రంలోని శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతరను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మామూలుగా అయితే జాతరలు వేసవి కాలంలో జరుగుతాయి. కానీ శ్రీకాళహస్తిలో మాత్రం శీతాకాలంలో డిసెంబర్ మొదటి వారం లేదా రెండవ వారంలో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. గంగ జటాధారుడు కొలువు తీరిన దక్షిణ కైలాసంలో గంగమ్మ తల్లి 7 రూపాలలో భక్తులకు దర్శనమిస్తుంది. 7 ప్రాంతాలలో కొలువు తీరి భక్తజన కొంగు బంగారంగా బాసిల్లుతూ కోరిన కోర్కెలను తీర్చే అమ్మవారిగా విశ్వరూపిణిగా దర్శనమివ్వడం ఏడు గంగమ్మల జాతర ప్రత్యేకత. జాతర ఏర్పాట్లపై police శాఖ పటిష్ట బందోబస్తు డీఎస్పీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర bjp మీడియా కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, స్థానిక నాయకులు, గంగమ్మ గుడి కమిటీ పాల్గొన్నారు.